ఓం ఆపోయిష్ఠామయో భోః తానమూర్జితదాతర మహిళాశీషే యోవసర్మోసః తస్య భాజినః విశతీరమాదరः తస్మా అరంగమాభవో యక్షక్షయాయ వద ఆపో జనిదాచనః. శ్రీ మహిచంద్రదేవతాభ్యో నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అక్షరం తీసుకోండి, నమస్కారం చేసుకోండి. ఓం అభివస్త్ర ఆశ్వానితేనో సుదుగా ఆహభూయమానః అభిచంద్రావర్తవేనో హిరణ్యా విశ్వానవినో దేవసోమ శ్రీ మహాజని దేవతాభ్యో నమో నమః. అక్షంతలు వంచండి. వస్త్రయుగం సమర్పయామి. వేయండి అక్షంతలు వంచండి. వస్త్రయుగం సమర్పయామి. వస్త్రభానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రామద్రాదర్శ్యాం చతుష్టాంగరీషిణి ఈశ్వరీగం సర్వభూతానాం తామయోప కలిసి మంచి శ్రీ మహాజని దేవతాభ్యో నమో నమః. ధనోత్సవార్థం అక్షతాన్ని సమర్పయామి. మళ్ళీ అక్షం తీసుకొని నమస్కారం చేసుకొని అమ్మవారి వంజలండి. ఆయనే దేవరాయనే పూర్వారోహంత పుష్పిని ప్రదాక్షమతి గాని సముద్రస్య గృహాయిమే. శ్రీ మహాజని దేవతాభ్యో నమో నమః. అక్షతాన్ని సమర్పయామి. మళ్ళీ అక్షం తీసుకొని అక్కడ తాంబూల దగ్గర ఉందా, అక్కడ అమ్మవారి దగ్గర అక్కడ అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. పోయే ఫలైస కర్పూరి నాగవలే నిరవితమ్మ ముక్తాచూర్ణ అక్కడ చేసి కూర్చోడానికి చేసి ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. కింద అది నమస్కారం చేసుకోండి. శ్రీ మహాజని దేవతాభ్యో నమో నమః. దక్షిణ తాంబూలం సమర్పయామి. అథ పుష్పైః పూజయామి. తీసుకొని పూలు ఒక్క పువ్వు అక్కడ పెడతా ఉన్నాను. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. శ్వేతవర్ణాయ నమః. విఘ్నరాయాయ నమః. పంచవక్త్రాయ నమః. నిరామయాయ నమః. సర్వాభీష్టప్రదాయ నమః. సర్వకార్యపూజితాయ నమః. శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. పరిమళపత్ర పుష్ప పూజయామి.